రావణుడు లంకా ద్వీపానికి చెందిన రాక్షసరాజు మరియు హిందూ ఇతిహాసం రామాయణంలో ప్రధాన విరోధి. రామాయణంలో రావణుడు విశ్రవ ఋషి మరియు కైకసి యొక్క పెద్ద కొడుకుగా వర్ణించబడ్డాడు. అతను రాముడి భార్య అయిన సీతమ్మ తల్లిని అపహరించి ఆమెను తన లంకా రాజ్యానికి తీసుకెళ్లిపోయారు. అక్కడ ఆమెను అశోకవనంలో ఉంచారు. రాముడు వానరరాజు సుగ్రీవుడు మరియు అతని వానర సైన్యం మద్దతుతో లంకలో రావణుడిపై సీత కోసం రెస్క్యూ ఆపరేషన్ కూడా ప్రారంభించారు. రావణుడు తదనంతరం చంపబడ్డారు మరియు రాముడు తన ప్రియమైన భార్య సీతమ్మ తల్లిని రక్షించుకున్నారు. అయితే రావణుడి చరిత్ర ఏంటో తెలుసుకుందాం. రావణుడు శివతాండవ స్తోత్రంతో సహా 6 శాస్త్రాలు మరియు 4 వేదాలలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నారు. రావణుడు శివునికి అత్యంత గౌరవనీయమైన భక్తుడిగా కూడా పరిగణింపబడ్డారు. దేవాలయాల్లో రావణుడి చిత్రాలు తరచుగా శివుడితో ముడిపడి ఉంటాయి. అతను బౌద్ధ మహాయాన గ్రంథం లంకావతార సూత్రం, బౌద్ధ జాతకాలు, అలాగే జైన రామాయణాల్లో కూడా కనిపిస్తారు. వైష్ణవ గ్రంథాలలో అతను విష్ణువు యొక్క శపించబడిన ద్వారపాలకులలో ఒకరిగా చిత్రీకరించబడ్డారు. రావణ అనే పదానికి గర్జించు అని అర్థం. వైశ్రవణానికి వ్యతిరేకం అంటే స్పష్టంగా వినటం, అంటే నిష్క్రియ అని అర్థం. సాధారణంగా కుబేరుడు అని పిలువబడే రావణుడు మరియు వైశ్రవణుడు ఇద్దరూ విశ్రవ కుమారుల నుండి ఉద్భవించిన పోషకులుగా పరిగణింపబడ్డారు. రావణుడు అనేది తర్వాత దశానాన చేత స్వీకరించబడిన బిరుదు మరియు దీని అర్థం 10 అంటే దశ, ముఖాలు అంటే అనన అని అర్థం. ఇంకా రోరవనం సంస్కృతంలో బిగ్గరగా గర్జించడం అని అర్థం. అభినవ గుప్తా యొక్క క్రమశైవ గ్రంథంలో యాసం రావణం అనేది వారి పర్యావరణం యొక్క భౌతికవాదం గురించి నిజంగా అవగాహన ఉన్న వ్యక్తులను సూచించడానికి వ్యక్తీకరణంగా ఉపయోగించబడింది. అయితే రావణుడికి దాసిస్ రావణ, దాసిస్ సక్వితి మహారావణ, దశానన్, రావుల, లంకాపతి, లంకేశ్వర్, లంకేశ్వరన్, రావణాసుర మరియు రావణేశ్వరన్ వంటి అనేక ఇతర ప్రసిద్ధి పేర్లు ఉన్నాయి. రావణుడు 10 తలలను కలిగి ఉన్నట్లు చిత్రీకరించబడింది మరియు వర్ణించబడింది. అయితే అతను శివుణ్ణి ఒప్పించేందుకు ఒకదానిని నరికినప్పటి నుండి కొన్నిసార్లు 9 తలల్లో మాత్రమే చూపించబడ్డాడు. అయితే అతను శివుడు భక్తుడు, గొప్ప పండితుడు, సమర్థుడైన పాలకుడు మరియు వీణ మాస్ట్రోగా వర్ణించబడ్డారు. రావణుడు రావణ సంహిత, హిందూ జ్యోతిష్య శాస్త్రం మరియు అర్క ప్రకాశం, సిద్ధ ఔషధం మరియు చికిత్సపై ఒక పుస్తకం యొక్క రచయితగా కూడా చిత్రీకరించబడ్డాడు. రావణునికి సిద్ధశాస్త్రం మరియు రాజనీతి శాస్త్రంలో పూర్తి జ్ఞానం ఉంది. కొన్ని తర్వాతి సంస్కరణల్లో అతను అమరత్వం యొక్క అమృతాన్ని కలిగి ఉన్నాడని చెప్పబడింది. ఇది బ్రహ్మ నుండి వచ్చిన ఖగోళవరం కారణంగా అతని కడుపులో నిల్వ చేయబడింది. రాముడితో జరిగిన యుద్ధంలో అగస్త్య మహర్షి రాముడికి బహుమతిగా ఇచ్చిన రాముడు కాల్చిన శక్తివంతమైన బ్రహ్మ ఆయుధంతో రావణుడు చంపబడ్డాడు. అయితే రావణాసురుని యొక్క జననం గురించి తెలుసుకుందాం. రావణుడు త్రేతాయుగంలో బ్రాహ్మణ ఋషి విశ్రవుడు మరియు రాక్షస యువరాణి అయిన కైకసికి జన్మించారు.
ఉత్తరప్రదేశ్లోని బిష్రక్కి చెందిన గ్రామస్తులు బిష్రక్కు విశ్రవ పేరు పెట్టారని, రావణుడు అక్కడే జన్మించాడని పేర్కొన్నారు. రావణుడి తాత పులస్త్య ఋషి 10 మంది ప్రజాపతుల్లో ఒకరు లేదా బ్రహ్మ యొక్క మనస్సుతో జన్మించిన కుమారులు మరియు మొదటి మన్వంతరం అంటే మనువు యుగంలో సప్త ఋషి అంటే ఏడుగురు గొప్ప ఋషుల్లో ఒకరు. అతని తాత సుమాలి రాక్షసుల రాజు మరియు సుకేశుని కుమారుడు. సుమాలికి 10 మంది కుమారులు, నలుగురు కుమార్తెలు. కైకసి మర్త్య ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తిని వివాహం చేసుకోవాలని, తద్వారా అసాధారణమైన వారసుడిని పొందాలని సుమాలి కోరుకుంది. ప్రపంచంలోని రాజులు తనకంటే తక్కువ శక్తి గలవారు కాబట్టి అతను వారిని తిరస్కరించాడు. కైకసి ఋషుల మధ్య శోధించి చివరకు కుబేరుని తండ్రి అయిన విశ్రవుణ్ణి ఎన్నుకుంది. రావణుడు మరియు అతని తోబుట్టువులు ఈ దంపతులకే జన్మించారు మరియు వారు తమ తండ్రి నుండి విద్యను పూర్తి చేశారు. రావణుడు వేదాలలో గొప్ప పండితుడు. రావణుడు మరియు అతని ఇద్దరు సోదరులు కుంభకర్ణ మరియు విభీషణుడు గోకర్ణ పర్వతంపై 10,000 సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ నుండి వరాలను పొందారు. రావణుడు మానవులకు తప్ప బ్రహ్మ యొక్క అన్ని సృష్టికి అజేయుణ్ణి చేసే వరంతో ఆశీర్వదించారు. అతని ఆయుధాలు, రథం, అలాగే బ్రహ్మ నుండి రూపాంతరం చెందగల సామర్థ్యాన్ని కూడా పొందాడు. రామాయణం ప్రకారం రావణుడు భూమిపై హాని కలిగిస్తున్నందున దేవతలు బ్రహ్మను సంప్రదించారు. విష్ణువు ప్రత్యక్షమై మానవునిగా అంటే రాముడిగా అవతారం చేస్తానని మరియు రావణుడిని సంహరిస్తానని వరమిచ్చాడు. ఎందుకంటే అతని అజేయ వరం మానవులను చేర్చలేదు. రావణుడు అత్యంత శివభక్తుడు. శివుని యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రాలలో ఒకటి రావణానుగ్రహ అని పిలువబడుతుంది. ఇది గుప్తుల కాలంలో ప్రసిద్ధి చెందింది. ఇది కైలాస పర్వతం క్రింద రావణుడు తన తల మరియు చేతులతో చేసిన వీణను వాయించడం మరియు అతని స్నాయువులతో చేసిన తీగలను వాయించడం వర్ణిస్తుంది. శివుడు మరియు పార్వతి పర్వతం పైన కూర్చునున్నారు. గ్రంథాల ప్రకారం రావణుడు ఒకసారి కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. అయితే శివుడు పర్వతాన్ని ఆ స్థానంలోకి నెట్టి రావణుణ్ణి దాని కింద బంధించాడు. 1000 సంవత్సరాల పాటు ఖైదు చేయబడిన రావణుడు శివతాండవ స్తోత్రాన్ని పాడాడు. ఇది శివుని స్తుతించే శ్లోకం. అతను చివరకు అతన్ని ఆశీర్వదించారు మరియు అతనికి ఒక అజేయమైన ఖడ్గాన్ని మరియు పూజించడానికి శక్తివంతమైన లింగాన్ని అంటే శివునికి చిహ్నమైన ఆత్మలింగాన్ని ఇచ్చారు. అయితే ఈ సంఘటనకు వాల్మీకి రామాయణంలో ఎటువంటి ఆధారాలు లేవు. అయితే ఇప్పుడు రావణాసురుడి యొక్క తల్లిదండ్రుల గురించి, కుటుంబ సభ్యుల గురించి తెలుసుకుందాం. రావణుని తల్లిదండ్రులు ఋషి విశ్రవ మరియు కైకసి. రావణునికి 17 మంది మేనమామలు మరియు ముగ్గురు మేనత్తలు ఉన్నారు. ధూమ్రాక్ష, ప్రహస్త, అకంపన, వజ్రముష్టి, సుపార్శ్వ మరియు విరూపాక్ష అతని మామలలో కొందరు. లంకా సైన్యంలో జనరల్స్. కైకసి తండ్రి సుమాలి మరియు మేనమామ మాల్యవాన్ రావణుడికి లంకకు రాజుగా చేయడంలో కీలక పాత్ర పోషించారు. బ్రహ్మ నుండి వరం పొందమని, కుబేరుణ్ణి ఓడించి మూడు లోకాలలో రాక్షస పాలనను స్థాపించమని సలహా ఇచ్చారు. రావణుడి మనవడు మాల్యవాన్ రాముడు మరియు లక్ష్మణులతో యుద్ధానికి వ్యతిరేకించాడు. అతనికి మాలి అనే మరో మనవడు కూడా ఉన్నాడు. అతను విష్ణువుచే చంపబడ్డాడు.
రావణాసురునికి తోబుట్టువులు అయిన కుంభకర్ణ, విభీషణ, శూర్పణఖ, సవతి సోదరుడు అయిన కుబేరుడు ఉన్నారు. రావణాసురుడికి మండోదరి, ధ్యానమాలిని, చిత్రంగద అనే ముగ్గురు భార్యలు ఉన్నారు. అయితే అతని కుమారులు మేఘనాథ, అతికాయ, అక్షయకుమార, నరాంతక, దేవాంతక, త్రిశిర మరియు ప్రహస్త. అయితే రావణాసురుడి కొంతమంది అర్చక మంత్రులు కూడా ఉన్నారు. కొన్ని కథనాల్లో రావణుడు అసురుల పూజారి అయిన శుక్రాచార్యుణ్ణి తన మంత్రిగా మరియు ఇతర ఖాతాల్లో దేవతల పూజారి బృహస్పతిని కలిగి ఉన్నాడని చెప్పబడింది. ఓటమిని అరికట్టడానికి రావణుడు బృహస్పతిని చండీ స్తవాన్ని అంటే చండీ మంత్రాలు మరింత ప్రత్యేకంగా దేవీ మహత్యాన్ని పఠించమని ఎలా ఆదేశించాడో ఒక కథనం వివరిస్తుంది. కృత్తివాస వచనం ప్రకారం రావణుడు శాంతియుత యజ్ఞాన్ని ఏర్పాటు చేశాడు మరియు చండీ పారాయణం ప్రారంభించమని బృహస్పతిని ఆహ్వానించాడు. అయితే ఇక్కడ భాగవత పురాణంలో రావణుడు మరియు అతని సోదరుడు కుంభకర్ణుడు జయ మరియు విజయాల పునర్జన్మలు వైకుంఠ అంటే విష్ణువు నివాసం వద్ద ద్వారపాలకులుగా చెప్పబడ్డారు మరియు వారి అవమానానికి భూమిపై జన్మించమని శపించబడ్డారు. ఈ ద్వారపాలకులు సనాత కుమార సన్యాసులకు ప్రవేశం నిరాకరించారు. వారి శక్తి మరియు కాఠిన్యం కారణంగా చిన్నపిల్లలుగా కనిపించారు. వారి అహంకారానికి సన్యాసులు వారిని వైకుంఠం నుండి తరిమివేసి భూమిపై పుట్టమని శపించారు. వారికి శిక్ష పడాల్సిందేనని అంగీకరించిన విష్ణువు వారికి రెండు ఆప్షన్లు ఇచ్చారు. మొదటిది, వారు 7 సార్లు సాధారణ మానవులుగా మరియు విష్ణు భక్తులుగా జన్మించవచ్చు, లేదా 3 సార్లు బలమైన మరియు శక్తివంతమైన జీవులుగా జన్మించవచ్చు. కానీ విష్ణువు యొక్క శత్రువులుగా ప్రభువుతో తిరుగు రావాలనే ఆతృతతో వారు రెండో ఎంపికని ఎంచుకున్నారు. హిరణ్యకశిపుడు మరియు అతని సోదరుడు హిరణ్యాక్షుడు సత్యయుగంలో మొదటి జన్మ శాపాన్ని నెరవేర్చారు. వారిద్దరూ విష్ణువు యొక్క పూర్వ అవతారాలచే అంటే వరాహ ద్వారా హిరణ్యాక్షుడు మరియు నరసింహునిచే హిరణ్యకశిపుడు ఓడిపోయారు. రావణుడు మరియు అతని సోదరుడు కుంభకర్ణుడు త్రేతాయుగంలో విష్ణువు యొక్క శత్రువులుగా వారి రెండవ జన్మలో శాపాన్ని తీర్చుకోవడానికి జన్మించారు. మూడవ జన్మ యొక్క శాపం ద్వాపర యుగంలో దంతవక్ర మరియు శిశుపాల ద్వారా నెరవేరింది. వారిద్దరూ 8వ అవతారమైన కృష్ణునిచే చంపబడ్డారు. అయితే రావణుడికి ఇతర వైరుధ్యాలు ఏంటి అంటే, రావణుడు తన సైన్యంతో పాటు నివాత కవచ అనే రాక్షసులతో ఒక సంవత్సరం పాటు యుద్ధం చేసిన బ్రహ్మవరం కారణంగా వారిని చంపలేకపోయాడు. యుద్ధం బ్రహ్మచే ఆపివేయబడింది మరియు రావణుడు వారితో ఒక కూటమిని ఏర్పరచుకున్నాడు. అతను ఆ రాక్షసుల నుండి అనేక మంత్ర విన్యాసాలు లేదా మాయను నేర్చుకున్నాడు. రావణుడు రాముడితో యుద్ధంలో హనుమంతుడు, సుగ్రీవుడు, నీలుడు మరియు రాముడు సోదరుడు లక్ష్మణుడు అనే వానర యోధులను 2 సార్లు ఓడించాడు. వాల్మీకి రామాయణం యొక్క అసలు 6 పుస్తకాల ప్రకారం విష్ణువు అవతారమైన రాముడు మాత్రమే రావణుడిని ఓడించాడు మరియు చాలా రోజుల పాటు ద్వంద్వ పోరాటం తర్వాత అతన్ని చంపాడు. ఒకసారి సనత్కుమార మహర్షి నుండి ఒక ఉపన్యాసం విన్న తర్వాత రావణుడు వైకుంఠంపై దండెత్తడానికి ప్రయత్నించాడు. రావణుడు మాత్రమే వైకుంఠ రాజధాని శ్వేతద్వీపంలోకి ప్రవేశించగలిగాడు. అక్కడ అతను నిస్సహాయంగా నివాసులచే అధిగమించబడ్డాడు మరియు వెనక్కి వెళ్ళవలసి వచ్చింది. రావణుణ్ణి రాముడు వధించమని శపించినప్పటికీ అతను అయోధ్య రాజు అరణ్యుడిని చంపాడు. రావణుడు తన సోదరుడు కుబేరునితో పోరాడి పుష్పక విమానం కోసం అతన్ని ఓడించాడు. అతను మారుత్త, గాది, దుష్యంత, సురత, గయ మరియు అంగరాజుతో కూడా పోరాడాడు. అయితే రావణుడు ఒకప్పుడు అప్సర రంభను చూసి కామంతో నిండిపోయాడని భావిస్తారు. అప్సర తన కోడలు అని చెప్పడం ద్వారా అతని పురోగతిని ప్రతిఘటించినప్పటికీ అతను ఆమెపై అత్యాచారం చేశారు. ఆమె తన భర్త అయిన నలకువరునికి ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు రావణుడు తనతో ఉండటానికి అంగీకరించిన ఏ స్త్రీని హింసించలేడని శపించాడు. అలా చేస్తే అతని తల అనేక ముక్కలుగా చీలిపోతుంది. అపహరణకు గురైన సీతను తన కోరికకు లొంగమని రావణుడు ఎందుకు బలవంతం చేయలేడో వివరించడానికి ఈ సంఘటన చెప్పబడింది. రావణుడు శివుని అత్యంత గౌరవనీయమైన అనుచరుల్లో ఒకరిగా పూజింపబడతాడు మరియు అతను కొన్ని శివాలయాల్లో కూడా పూజింపబడతాడు. రావణుణ్ణి విదేశ ప్రాంతాల్లో కన్యాకుబ్జ బ్రాహ్మణులు పూజిస్తారు. వారు అతన్ని రక్షకునిగా మరియు శ్రేయస్సుకు చిహ్నంగా చూస్తారు. రావణుడు కూడా కన్యాకుబ్జ బ్రాహ్మణుడే అని పేర్కొన్నారు. మధ్యప్రదేశ్లోని విదిశ జిల్లాలోని నెతరన్లోని రావణ్ గ్రామ్ గ్రామానికి చెందిన వేలాది మంది కన్యకుబ్జ బ్రాహ్మణులు రావణుని ఆలయంలో రోజువారీ పూజలు చేస్తారు మరియు నైవేద్యం లేదా భోగ్ సమర్పిస్తారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో శివశంకర్ రాజ్ రావణ దేవాలయాన్ని నిర్మించాడు. అయితే ఈ ఆలయం సంవత్సరానికి ఒకసారి దసరా రోజున తెరిచి ఉంటుంది. రావణుణ్ణి బిష్రాక్లోని హిందువులు కూడా పూజిస్తారు. వారు తమ పట్టణాన్ని అతని జన్మస్థలమని పేర్కొన్నారు. గుజరాత్లోని సచోర బ్రాహ్మణులు తాము రావణుడి వారసులమని చెప్పుకుంటారు మరియు కొన్నిసార్లు రావణ్ వారి ఇంటి పేర్లుగా కూడా ఉంటాయి. మధుర నుండి వచ్చిన సరస్వత్ బ్రాహ్మణులు రావణుడి అతని వంశం ప్రకారం సరస్వత్ బ్రాహ్మణుడిగా పేర్కొన్నారు. గౌతమ గోత్రానికి చెందిన మరియు ఆచార్య వసుదత్త కుమారుడు మరియు రావణికి జన్మించినగా వర్ణించబడిన ఉపాధ్యాయ యశస్త్రత యొక్క వంశం రావణి గురించి కూడా ప్రస్తావన ఉంది. మధ్య భారతదేశంలోని గోండి ప్రజలు రావణుడి వారసులమని చెప్పుకుంటారు మరియు అతనికి అతని భార్య మండోదరి మరియు వారి కుమారుడు మేఘ్నాథ్ కోసం దేవాలయాలు ఉన్నాయి. రావణుడు పురాతన గోండు రాజు వారి తెగకు చెందిన 10వ ధర్మగురువు 18వ లింగో అంటే దైవ గురువు అని కూడా వారు పేర్కొన్నారు. ఏటా దసరా నాడు పరస్వాడి గ్రామం నుండి గొండీలు ఏనుగుపై స్వారీ చేస్తున్న రావణు చిత్రాన్ని ఊరేగింపుగా తీసుకెళ్తారు. భారతదేశంలో ఈ క్రింది దేవాలయాలు రావణుడికి శివభక్తునిగా ఉన్నాయి. దశననాలయం కాన్పూర్, ఉత్తరప్రదేశ్. రావణ దేవాలయం బ్రిషక్, గ్రేటర్ నోయిడా, ఉత్తరప్రదేశ్. కాకినాడ రావణ దేవాలయం ఆంధ్రప్రదేశ్. రావణ్ గ్రామ్ రావణ దేవాలయం విదిశ, మధ్యప్రదేశ్. మందసౌర్, మధ్యప్రదేశ్. మండోర్ రావణ్ టెంపుల్ జోధ్పూర్. బైజ్నాథ్ ఆలయం కాంగ్రా జిల్లా, హిమాచల్ ప్రదేశ్. రావలేశ్వర దేవాలయం మలవల్లి, కర్ణాటకలోని మాండ్యా జిల్లా. చెడుపై రాముడు సాధించిన విజయానికి ప్రతీకగా భారతదేశం అంతటా చాలా ప్రాంతాల్లో రావణుడి దిష్టి బొమ్మలను విజయదశమి నాడు దహనం చేస్తారు. రావణహత అంటే ఏంటో చూద్దాం. పురాణాల ప్రకారం రావణహత ఒక పురాతన వంపు తీగ వాయిద్యం రావణుడిచే సృష్టించబడింది మరియు ఇప్పటికీ రాజస్థానీ జానపద వాయిద్యంగా ఉపయోగించబడుతుంది. అయితే జైన ఖాతాలు రామాయణం యొక్క సాంప్రదాయ హిందూ ఖాతాల నుండి మారుతూ ఉంటాయి. ఈ సంఘటనలు 20వ తీర్థంకరుడైన మునిశువ్రత సమయంలో ఉంచబడ్డాయి. జైన మతంలో రాముడు మరియు రావణుడు ఇద్దరూ భక్త జైనులు.
రావణుడు మాంత్రిక శక్తులు కలిగిన విద్యాధర రాజు. అయితే చివరికి రావణుణ్ణి చంపింది రాముడు కాదు, లక్ష్మణుడు.